Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village entertainments. Friends అందరూ బాగున్నారా? మేమైతే మీ సపోర్ట్ వల్ల బాగుంటుంది వల్ల చాలా చాలా బాగున్నాం. నిహారిక, తనుజ, చైతన్య అందరూ ఇంటి దగ్గర బాగున్నారు. ఇప్పుడు నేను ఏ ప్లేస్లో ఉన్నాను అనేది ఒకసారి గెస్ చేయండి. ఎక్కడున్నాను చెప్పుకోండి. సరే, నేనే చెప్పేస్తాను. ఇప్పుడైతే నేను హైదరాబాద్లో జగద్గిరిగుట్ట అక్కడ ఉన్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు పైన ఏం దేవుడు ఉంటాడు ఏంటి అనేది పైకి వెళ్ళి చూసేద్దాము. ఇక్కడ ఒక టెంపుల్ ఉంది, అదేవిధంగా ఇటు సైడ్ ఒక టెంపుల్ ఉంది. వెళ్ళేసి అక్కడ ఏం దేవుళ్ళు ఉన్నారు ఏంటి అనేది లోపలికి వెళ్ళి చూసేద్దాం. చాలా బాగుంది అసలు, ప్రశాంతంగా ఉంది. చూసారా, ఇదంతా రాయి కొండ అన్నమాట. కొండపైనే మొత్తం బాగా ఇదైంది. పిల్లల్ని వదిలి వదిలేసి వచ్చేసారని చెప్పేసి కొంతమంది అంటా ఉన్నారు. నేను ఆల్రెడీ వదిలేసి రాలేదని మీకు ఎంత చెప్తున్నా కూడా అర్థం కావట్లేదు. నేను ఒక చిన్న పని మీద వచ్చాను. ఆ పని ఏంటనేది కూడా ఆ పని అయిందంటే చెప్తాను, మీకు ఖచ్చితంగా అప్డేట్ ఇస్తాను. నేను ఫోన్ చేసి కనుక్కుంటున్నాను అందరూ బాగున్నారా ఏంటి అనేది. వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు, మేమేం హ్యాపీగా ఉన్నాం. కాకపోతే మీరు అలా అనుకోవద్దు. వెళ్తాను ఇంటికి. ఇక్కడ చెప్పాను కదా ఫ్రెండ్స్, ఒక చిన్న పని ఉందని, ఆ పని వల్ల ఆగున్నాను. ఆ పని కూడా అవుతుంది తొందరలో, మీకు నేను అప్డేట్ ఇస్తాను. పైకి అయితే వచ్చేసాం. ఇది లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం జగద్గిరిగుట్ట ఫస్ట్ మొట్టమొదటిసారిగా వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చాము. ఆ స్వామి గారి పేరు, స్వామి మీ పేరు స్వామి? మల్లేశ్వర స్వామి గారు. అంటే ఇక్కడ అర్చకులుగా ఉంటారు. ఇప్పుడు ఫస్ట్ రావడం వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని ఇక్కడి నుంచి మళ్ళీ నరసింహస్వామి ఉన్నాడు, అలాగే శివుడు స్వామి, వినాయకుడు, ఇంకా అందరూ అయ్యప్ప స్వామి, సాయిబాబా స్వామి, అన్ని టెంపుల్స్ ఉన్నాయి. ఆంజనేయ స్వామి అన్నీ ఒక రౌండ్ వేసేద్దాము. ఇప్పుడు ఇక్కడైతే ఫస్ట్ దేవుడి దర్శనం అయితే అయిపోయింది. స్వామివారు చెప్పారు. Thank you Swami. Okay friends, ఇప్పుడైతే నెక్స్ట్ వేరే గుడికి వెళ్ళి చూద్దాం. ఇది గుడి ప్రాంగణం వెనక వైపు ఫ్రెండ్స్, వెనక వైపు ఇదంతా. ఈ పైన నుంచి మొత్తం హైదరాబాద్ డౌన్ అంతా కనిపిస్తూ ఉంది ఫ్రెండ్స్. చూసారా ఎలా కనిపిస్తుందో? ఇది గుడి ఎడమవైపు ఫ్రెండ్స్. ఈ పక్క నుంచి వ్యూ ఎలా ఉందనేది ఒకసారి చూసేద్దాము. ఇంకా దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి మనం ఎంత హైట్లో ఉన్నాం అనేది. అది అక్కడ కనబడుతుంది కదా టెంపుల్, అది బీహార్ వాళ్ళకి సంబంధించి ఆంజనేయ స్వామి అంట. ఆంజనేయ స్వామికి మీసాలు ఉంటాయంట. వెళ్ళి చూద్దాం అక్కడ కూడా. నాకు తెలియదు, స్వామివారు చెప్పారు.
వ్యూ సూపర్ ఉంది కదా. గుడి దగ్గర నుంచి కొద్దిగా ముందుకు వస్తే ఫ్రెండ్స్, అక్కడ నుంచి ఇక్కడ గోవిందరాజ స్వామి దేవస్థానం, చిన్న దేవస్థానం ఉందన్నమాట. ఇక్కడ నుంచి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి వెళ్ళాలంటే ఈ డౌన్లో నుంచి అదిగోండి అక్కడ లేడీస్ వస్తున్నారు కదా, ఆ లెఫ్ట్ సైడ్ తీసుకుంటే ఇప్పుడు అక్కడికి వెళ్ళిపోదాం. ఇటు చూస్తే రైట్ సైడ్ అయ్యప్ప స్వామి గుడి, అలాగే ఆంజనేయ స్వామి గుడి ఉన్నదన్నమాట. ఇటు ఇటు వెళ్తే లక్ష్మీ నరసింహస్వామి గుడి, ముందుకు వెళ్ళేసి తర్వాత ఇటు వెళ్దాం. శ్రీ శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవాలయం. గుడి తలుపులు వేస్తున్నాయి ఫ్రెండ్స్. వేద పాఠాలు పిల్లలు వేద మంత్రాలు నేర్చుకుంటున్నారు. శ్రీ శ్రీ మహాయోగిని మాణికేశ్వరి మాతా సేవా సమితి హైదరాబాద్. శ్రీ శ్రీ మహాయోగిని మాణికేశ్వరి మాతా మానస మహామందిరం, శ్రీ జగదంబిక అన్నపూర్ణ దేవి సమేత అమృతలింగ జగదీశ్వరాలయం, జగద్గిరిగుట్ట. అమ్మవారు ఫ్రెండ్స్. లక్ష్మీ నరసింహస్వామి, శివయ్య తండ్రి.
విఘ్నేశ్వర స్వామి. స్వామి మీ పేరు?
నా పేరు భద్ర.
భద్రాస్వామి. మాణిక్యేశ్వరి మాత ఫ్రెండ్స్, మీరు ఖచ్చితంగా జగద్గిరి గుట్ట వచ్చినప్పుడు మటుకు దర్శనం చేసుకోండి. అలాగే అన్నపూర్ణాదేవి. స్వామి మీ పేరు?
రిషి.
మీ పేరు స్వామి?
సాయి వర్షిత్.
మీ పేరు స్వామి?
వేద.
వేదస్వామి. ఆంజనేయ స్వామి, శ్రీ మేధా రక్షణ దక్షిణామూర్తి స్వామి. ఇంకా ఎన్ని టెంపుల్స్ ఉన్నాయి?
అంతా దేవతలు, దేవతామూర్తులు, దత్తాత్రేయుడు, మేధ దక్షిణామూర్తి, హనుమంతుడు, సుబ్రహ్మణ్య స్వామి, గణపతి. ఇక్కడ తులసి చెట్టు. మనం అమ్మవారి నవరాత్రులు వస్తే అమ్మవారిని మనం జరుపుకుంటాం. అలాగే గణపతి నవరాత్రులు వస్తే గణపతిని కూడా జరుపుకుంటాం. ఇక్కడ ఏంటంటే మాణికేశ్వరి మాత మానస మహామందిరం ఈ మందిరం పేరు.
ఓ, మీ మందిరం పేరు?
ఇది కాశీ విశ్వనాథ సమేత అన్నపూర్ణాదేవి.
మీరు ఎప్పటి నుంచి స్వామి ఇక్కడ చేస్తున్నారు?
మేము ఇక్కడికి అంటే ఇక్కడ వేద పాఠశాలలో వేద విద్య వేద విద్యను అభ్యసించడానికి వచ్చినాం.
ఓకే ఓకే
ఇది మా మూడో సంవత్సరం మాకు నడుస్తుంది.
ఓకే. అది ఫ్రెండ్స్ ఇవ్వండి మన రాబోయే వేద పండితులు ట్రైనింగ్ అవుతా ఉన్నారనమాట. పేర్లు ఇందాక విన్నారు కదా, మొత్తం జరుగుతుంది. ఇంకా ఆ పక్కన ఉన్న టెంపుల్ స్వామి ఆంజనేయ స్వామి గుడే.
అక్కడ అది ఆంజనేయ స్వామి టెంపుల్ సలాసాయి, అక్కడ సాయిబాబా టెంపుల్, అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంది. అక్కడ కన్యకా పరమేశ్వర టెంపుల్, మళ్ళీ ముందు పరశురామ్ టెంపుల్, ఇక్కడ వీరబ్రహ్మేంద్ర స్వామి టెంపుల్, పక్కన భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామి టెంపుల్, దాదాపు గుట్ట పైన వెంకటేశ్వర స్వామి టెంపుల్.
ఫ్రెండ్స్ చూసారా, మొత్తానికి మీరు గుట్ట మీదకి వస్తే ఆ దేవతలందరూ ఒకే చోట ఉన్నట్టుగా ఈ జగద్గిరిగుట్ట మీద వెలిసి ఉన్నారు. ప్రతి ఒక్కరూ మీరు వచ్చినప్పుడు మటుకు మిస్ కాకుండా దేవాలయాల దేవాలయాలన్నీ మీరు సందర్శించి దర్శనం చేసుకోండి. ఎందుకంటే నేను ఇక్కడ వచ్చాను కాబట్టి మీకు ఈ వీడియో నేను తీసి చూపించగలుగుతున్నాను. ఒకవేళ ఎవరైనా దగ్గరలో ఉండి లేదా దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా హైదరాబాద్లో ఉంటే వచ్చి ఖచ్చితంగా ఒకసారి దర్శనం చేసుకోండి. ఇప్పుడు ఇక్కడి నుంచి మళ్ళీ ఆంజనేయ స్వామి గుడికి, అలాగే అయ్యప్ప స్వామి, సాయిబాబా టెంపుల్కి వెళ్దాము. తర్వాత కింద స్వామి అక్కడ ఉన్న టెంపుల్
ముందు కన్యకా పరమేశ్వరి టెంపుల్, పక్కకి పరశురామ్ టెంపుల్.
ఓకే, ఇదే ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడి నుంచి అయితే అక్కడ బయలుదేరదాం.
శ్రీ మహాగణపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యమర్ఘ్యం సమర్పయామి, ముఖాంబుజే ఆచమనీయం సమర్పయామి. శుద్ధోదక స్నానం.
ఉమ్, అరే
బాగున్నాయి తింపవా?